శ్రీకాకుళంలో కీలక సామాజిక వర్గానికి పదవులు దక్కేలా పావులు చకచక కదులుతున్నాయట. కాపుల తర్వాత ప్రాధాన్యం గల కాళింగ నేతలకి కీలకమైన నామినేటెడ్ పగ్గాలు కట్టబెట్టేలా అధిష్టానం ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చిందంట. దీంతో రాబోయే సంస్థాగత, కార్పొరేషన్, మున్సిపల్ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ కు రంగం సిద్ధం చేసిందని విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే వెలమ సామాజిక వర్గం నుంచి మంత్రులుగా ఉండటంతో ఇక కాళింగులకే పెద్దపీట వేయడం ఖాయమైందని, ఇక రేపో మాపో జాబితా కూడా ప్రకటిస్తారంటున్నారు. మరి ఆ అవకాశాలు దక్కించుకోబోతుంది ఎవరు?
సిక్కోలు జిల్లా రాజకీయాలు చిత్రాతి చిత్రంగా ఉంటాయి. తానా అంటే తందానా అనే నాయకులకు ఇక్కడ కొదవలేదు. నాయకులు ఏ పార్టీలో ఉన్నా ప్రతిష్టాత్మక రాజకీయాలే నడిపిస్తారన్న పేరుంది. ఉత్తరాంధ్ర రాజకీయాలకు ప్రత్యేకమైన స్థానం ఉండటానికి అదే కారణమంటారు రాజకీయ విశ్లేషకులు. శ్రీకాకుళం నియోజకవర్గంలో వైసీపీ నుంచి బీజేపీలోకి వచ్చిన పైడి రాజారావు కాళింగ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. ఇక్కడ ఎమ్మెల్యే, ఎంపీల గెలుపు కోసం శక్తివంచన లేకుండా పనిచేశారు. ఎచ్చెర్ల, శ్రీకాకుళం, ఆమదాల వలస నియోజకవర్గాల్లో తమ కాళింగ సామాజిక వర్గం ద్వారా అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేసిన వ్యక్తిగా హైకమాండ్ గుర్తించిందట. దీనిపై సర్వే కూడా చేసి నిర్ధారించుకోవటం విశేషంగా పేర్కొంటారు. రాజారావు గతంలో ధర్మాన ప్రసాదరావుకు అత్యంత దగ్గర కోటరీలో కీలక నేతగా వ్యవహరించారు. ధర్మాన కోసం వెన్నుదన్నుగా నిలిచారు. ఆయన పర్ఫార్మెన్స్ కోసం సహకరించారు. అంతేకాదు, రాజారావు రిటైర్డ్ నావీ అధికారి కూడా. కానీ వైసీపీలో ఎందుకో పొసగలేదు. దీంతో బీజేపీలో జాయిన్ అయ్యారు రాజారావు. ఇక ఎన్నికల సమయంలో ఎచ్చెర్లలో బీజేపీ, టీడీపీ, జనసేనను ఒక్కతాటిపైకి తీసుకొచ్చారు రాజారావు. ఈయన టీడీపీ కోసం దూకుడుగా పనిచేశారని క్యాడర్ అంతా చెప్పుకుంటారు. అంత పట్టుదలతో పనిచేసిన రాజారావు ఇప్పుడు సుడా చైర్మన్ పదవి మీద మనసు పడ్డారట. ముఖ్యంగా అటు బీజేపీ, ఇటు రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు ఆశీస్సులు కూడా రాజారావుకు మెండుగా ఉన్నాయంటున్నారు. అయితే బీజేపీది జాతీయ విధానం కాబట్టి జిల్లాల్లో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసేటప్పుడు తమకు ఫలానా పోస్ట్ కావాలి అని డిమాండ్ చేసే రాష్ట్ర స్థాయి నాయకులు లేకపోవటమే ఆ పార్టీకి మైనస్గా మారిందట. మరోవైపు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న చాలా మంది సుడా పీఓ దగ్గర నుంచి చైర్మన్ వరకు తమ మనుషుల్ని నియమించాలంటూ స్థానిక ఎమ్మెల్యే మీద ఒత్తిడి తెస్తున్నారట. ఇందులో గతంలో వైసీపీలో పనిచేసిన రియల్టర్లు కూడా ఉండటం గమనార్హం. ఇప్పుడు వాటన్నింటికీ క్లియరెన్స్ రావాలంటే సుడా చైర్మన్గా మనసున్నవాడే కావాలని అంటున్నారట. అత్యంత ప్రధానంగా బీజేపీ నుంచి గానీ, టీడీపీ నుంచి గానీ, జనసేన నుంచి గానీ పోటీ లేకపోవటం, అలాగే అచ్చెన్న, రామ్మోహన్ ఆశీస్సులు మెండుగా ఉండటంతో రాజారావుకు పక్కాగా లైన్ క్లియర్ అయిందనే టాక్ వినిపిస్తోంది. రాష్ట్ర కాళింగ కార్పొరేషన్ చైర్మన్గా ఆమదాల వలసకు చెందిన సీనియర్ టీడీపీ నాయకుడు మొదలవలస రమేష్ పేరును ఖరారు చేసినట్టు అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. రాష్ట్రంలో 20 ప్రధాన కార్పొరేషన్లకు కొద్ది రోజుల క్రితమే చైర్మన్లను, కొందరు డైరెక్టర్లను నియమించారు. అది కాకుండా 72 కులాల కార్పొరేషన్లకు కూడా చైర్మన్లను, డైరెక్టర్లను నియమించడానికి కూటమి ప్రభుత్వం సిద్ధపడుతోందట. ఇందులో భాగంగానే కాళింగ కార్పొరేషన్ను మొదలవలస రమేష్కు ఇస్తున్నట్టు ఆముదాల వలస నియోజకవర్గానికి చెందిన పలు సంఘాల నాయకులకు ఓ ఫోన్ కాల్ వచ్చిందట.
ఆమదాల వలసలో కాళింగులు, వెలమలతో సమానంగా కాపులు కూడా ఉండటం వల్ల గతంలో తూర్పు కాపు, వెలమ, కాళింగ కార్పొరేషన్ చైర్మన్లను మాజీ సీఎం జగన్ ఈ జిల్లాకే కట్టబెట్టారు. ఇప్పుడు కూడా ఈ మూడు కార్పొరేషన్ చైర్మన్ పదవులను కూటమి కూడా ఇక్కడి నుంచే ఇస్తుందని తెలుస్తోంది. కూన రవికుమార్ ఆశీస్సులు మెండుగా ఉండటం, బీజేపీ నేతలు, జనసేన నేతలేగాక లోపాయికారిగా వైసీపీ నేతల సపోర్టు కూడా ఉండటంతో మొదల వలసకు కాళింగ కార్పొరేషన్ ఖరారైందని చెప్తున్నారు. ఇకపోతే జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా తనకు అవకాశం ఇవ్వాలని జిల్లా పార్టీ మాజీ అధ్యక్షుడు చౌదరి బాబ్జీ కోరుతున్నారు. ఎర్రన్నాయుడు రాజకీయాలు చేసిన కాలం నుంచి ఆ కుటుంబంతోనే రాజకీయ ప్రయాణం చేస్తున్న చౌదరి బాబ్జీ ఈ పదవిపై అనేక ఆశలు పెట్టుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు నుంచి కూడా ఆయనకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. అయితే కుల సమీకరణల రీత్యా ఇచ్చాపురంలో ఉన్న పెద్ద సామాజిక వర్గానికి ఈ పోస్టు వెళ్తుందన్న ప్రచారం కూడా జరుగుతోంది. చౌదరి బాబ్జీకి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ పదవి దక్కకపోతే ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి ఇస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పొత్తులో భాగంగా బీజేపీ అభ్యర్థిని గత ఎన్నికల్లో నిలిపారు. అయితే బాబ్జీ మాత్రం కేబినెట్ హోదా కలిగిన జిల్లా పరిషత్ చైర్మన్ పోస్టు చేసినందున డీసీసీబీ తనకు సబబుగా ఉంటుందన్న ఆలోచనలో ఉన్నారట. కాకపోతే బాబ్జీ ఎచ్చెర్ల నియోజకవర్గానికి చెందిన వ్యక్తి కావటం వల్ల శ్రీకాకుళం ఎంపీ సెగ్మెంట్లో అది లేకపోవడంతో పార్టీ వర్గాలు కొంత ఆలోచనలో పడినట్టు తెలుస్తోంది. ఏదేమైనా మరో 3 రోజుల్లో జిల్లాలో ప్రధాన పదవులు కాళింగ సామాజిక వర్గం ద్వారానే భర్తీ చేస్తున్నారనే టాక్ సిక్కోలు జిల్లాలో ప్రబలంగా వినిపిస్తోంది. అయితే ఆ అదృష్టవంతులెవరో వేచి చూడాల్సిందే.